Junior NTR Koratala Siva కాంబోలో వచ్చిన జనతా గ్యారేజ్ విజయాన్ని అందరికీ తెలిసిందే. ఇక ఈ ఇద్దరు మరోసారి చేసిన యాక్షన్ థ్రిల్లర్ దేవరా. 6 సంవత్సరాల తర్వాత ఎన్టీఆర్ సోలో హీరోగా చేస్తున్న సినిమా కావడంతో పాటు జాన్వీ కపూర్ తెలుగు తెరకు పరిచయం అవుతుందన్న భారీ అంచనాలు కూడా ఉన్నాయి. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీ మాత్రం మంచి రెస్పాన్స్ని అయితే సొంతం చేసుకుందనే చెప్పాలి. ఇక రివ్యూ పరంగా కూడా ఈ యొక్క మూవీ మంచి హిట్ టాక్తో దూసుకెళ్ళిపోతూ ఉంది. కలెక్షన్ల పరంగా కూడా ఈ యొక్క మూవీ సరికొత్త రికార్డును అయితే నెలకొల్పుతూ ఉంది. ఇక మూవీ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ తమిళనాడు సరిహద్దులో రత్నగిరి అనే ప్రాంతం ఉంది. సముద్రం తీరంలో 4 గ్రామాలను కలిపి ఎర్ర సముద్రం అని పిలుస్తారు. బ్రిటిష్ కాలం నుండి ఈ యొక్క ప్రాంతం చరిత్ర కలిగినది. ఆ గ్రామాలకు దేవర, భైరవ ఆధారంగా ఉన్న నౌకలపై ఆధారపడతారు. ఇక ఆ నౌకలు మురుగా గ్యాంగ్ అక్రమంగా ఆయుధాలని దిగుమతి చేయడంలో ఉపయోగిస్తారు. ఇక ఈ యొక్క వ్యాపారం గ్రామాల భద్రతకు ప్రమాదమని గ్రహించిన దేవర ఆ పని చేయడం మానుకోవాలని నిర్ణయిస్తాడు. కానీ భైరవ తన ప్రతిపాదనను తిరస్కరిస్తాడు. దాంతో వారిద్దరి మధ్య అంతర్యుద్ధం మొదలవుతుంది. దేవర అజ్ఞాతంలోకి వెళ్తాడు. భైరవను ఎదిరించి సంద్రంలోకి భయపెట్టే ప్రయత్నం కూడా చేస్తాడు. ఇక భైరవ దేవరను ఎదుర్కోవడానికి అనేక ప్రయత్నాలు కూడా చేస్తారు. ఇక ఆ భయం ఎంతకాలం కొనసాగింది, దేవర తనయుడు వర తండ్రి కోసం ఏం చేశాడు, జాన్వీ కపూర్ నటించిన తంగం ఎవరు అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని అక్కినేని హీరో నాగ చైతన్య లైవ్లో వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే అక్కినేని హీరో నాగ చైతన్య ప్రత్యేకంగా దేవరా మూవీని థియేటర్లో ఫ్యాన్స్తో కలిసి వీక్షిస్తున్న ఆ విజువల్స్ అయితే సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉన్నాయని చెప్పాలి. మరి ఈ యొక్క మూవీని వీక్షించిన నాగ చైతన్య ఎలా స్పందిస్తారా అని ఇటు నందమూరి అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.